అయితే జపం చేసే పద్ధతుల్లో వాచకము అనేది అధమమైనటువంటిది అని చెప్తున్నాం కదా, మరి అది పనికిరాదు. మరి పనికిరానప్పుడు ఇక మనకి ఉన్న ఆప్షన్ ఏమిటి అంటే ఉపాంశువు. మానసికం ఎట్లాగూ మనం చేయలేం, ఉపాంశు ఒక్కటే మనం చేయాలి. ఈ ఉపాంశువు మనం చేస్తున్నాము అంటే ఇప్పుడు ఏమవుతుంది, పెదవులు మాత్రం ఇలా కదులుతున్నాయి, శబ్దం వస్తుంది. శబ్దం రావటం లేదు అంటానికి లేదు, శబ్దం వస్తుంది. ఆ శబ్దం నీకు మాత్రమే వినిపిస్తుంది, పక్క వాళ్ళకి వినిపించదు. దీంతో ఏమవుతుంది అంటే నువ్వు చేసే జపం ఏ దేవతనైతే స్మరిస్తున్నావో ఆ దేవత యొక్క నామము, ఆ దేవత యొక్క రూపము నీకు వినిపిస్తూ ఉంటుంది, నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు నీ మనస్సు నిశ్చలత అనేది తెచ్చుకుంటుంది, మనోనిశ్చలత అనేది అప్పుడు వస్తుంది నీకు. కాబట్టి వీటిల్లో చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి ఏమిటి అంటే ఉపాంశువు. పెదవులు కదుపుతూ, కేవలం పెదవులు కదుపుతూ ఆ జపాన్ని కనుక చేసినట్లయితే శబ్దం నీకు మాత్రమే వినిపించాలి. అప్పుడు నీకు మనోనిశ్చలత రావడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చూడండి. మనోనిశ్చలతను సాధించడానికి కూడా ఏమైనా మంత్రం ఉందా? ఉంది, చెప్పానుగా. ఇప్పుడు మీరు చేసే మంత్రాన్నే వాచకం కాకుండా ఉపాంశు చేయండి. ఆ శబ్దం చాలా తక్కువ స్వరంలో నీకు మాత్రమే వినిపించాలి, పక్క వాళ్ళకి వినిపించకూడదు. అలా కనుక నువ్వు చేసినట్లయితే నువ్వు ఏ దేవతను ప్రార్థన చేస్తే ఆ దేవత నీ కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. దీనికే చెప్పాను, ఎదురుకుండా నువ్వు ఆ దేవతా స్వరూపం ఒక ఫోటో కానీ విగ్రహం కానీ దాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ మనసు ఇంకా బాగా నీకు సహకరిస్తుంది. కాబట్టి జపం చేయదలుచుకున్నటువంటి వాళ్ళు ఈ జపం చేసే పద్ధతుల్లో ఉపాంశువు అంటే కేవలము పెదవులు మాత్రమే కదుపుతూ శబ్దం బయటికి రాకుండా నీకు మాత్రమే వినిపించేట్టుగా ఎదురుకుండా ఒక దేవతా స్వరూపాన్ని ఫోటో పెట్టుకుని దాన్నే చూస్తూ తదేకంగా కనుక నువ్వు జపం చేస్తే నీకు మానసిక ఏకాగ్రత అనేది తప్పనిసరిగా లభిస్తుంది.